జూలై మంత్లో నన్ను ఇన్ఛార్జిగా ప్రకటించడం జరిగింది. జూలై మంత్లో నన్ను ఇన్ఛార్జిగా ప్రకటించిన తర్వాత నేను గడప గడప ప్రోగ్రాం తిరుగుతున్నప్పుడు 2-3 రోజులు వర్షాలు పడ్డాయి. అప్పటికి ఇప్పుడు నేను 16 సచివాలయాలు తిరగడం జరిగింది. 16 సచివాలయాలు తిరిగిన తర్వాత సీఎం గారి దగ్గరికి వెళ్ళాను. సార్ వెళ్తే ఆయన నన్ను చూడటంతో, రాజన్న మీరు గడప గడప ప్రోగ్రాం చాలా బాగా చేస్తున్నారంట, చాలా బాగుంది అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. తర్వాత సార్ నేను బాగా తిరుగుతున్నాను, అయితే కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తున్నా అని చెప్తే ఏంటి ఆ ప్రాబ్లమ్స్ అని అడిగారు ఆయన. సార్ నేను తిరిగేటప్పుడు 4 రోజులు వర్షాలు పడ్డాయి. ఆ వర్షాలలో కాలనీస్కి పోతే రోడ్లు డ్రైన్స్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పినాను. నేను చెప్పిన వెంటనే మీకు ఇంకొక 20 లక్షలు ఇస్తాను, సచివాలయానికి ఒక 20 లక్షలు అంటే మనకు తప్ప స్టేట్లో ఎవరికి ఇవ్వాల 40 లక్షలు. నేను 16 సచివాలయాలు 2 నెలల్లో 16 సచివాలయాలు తిరిగిన వెంటనే నాకు నా మీద ఉన్న నాకు మంచి గౌరవం ఇచ్చి ఇంకొక 20 లక్షలు పెంచి రోడ్లు మంచిగా చేసుకోండి అని చెప్పిన మన ముఖ్యమంత్రి గారికి ఆయన రుణము మనం ఏ విధంగా తీర్చుకోవాలో మీరే గమనించండి. తర్వాత నేను కంటిన్యూ చేస్తున్నాను. మధ్యలో ఒక చిన్న తుఫాన్ ఒకటి వచ్చింది. ఆ తుఫాన్ టైంలో వరికుంటపాడు మండలంలో 600 ఎకరాలు శనగ కంప్లీట్గా కుళ్ళిపోయింది. వాళ్ళు మొత్తం వచ్చారు, సార్ మాది శనగంతా పోయింది, మాకు విత్తనాలు లేవు, విత్తనాలు వస్తే కానీ మా మండలం బాగుపడదు అనే పద్ధతిలో చెప్పారు. అయితే వాళ్ళు నాకు చెప్పిన మాట ఏమిటంటే, సార్ గట్టిగా ట్రై చేస్తే ఒక 20 రోజుల్లో వస్తుంది, మీరు కానీ కేర్లెస్ చేసినారంటే కంప్లీట్గా రావు అని చెప్పారు. అయితే నేను ఆ విషయం వాళ్ళు చెప్పిన వెంటనే మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళా. మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి వరికుంటపాడు మండలంలో ఇటువంటి ప్రాబ్లం ఉందండి, మరి మాకు విత్తనాలు ఇమీడియట్గా కావాలని చెప్పారు. మార్నింగ్ ఉదయం 10 గంటలకు పోయి చెప్పినాను, రాత్రి 10 గంటలకల్లా విత్తనాలు పంపించేశారు. ఆ విత్తనాలు రాకపోతే నేను వరికుంటపాడు మండలంలో చాలా అబాస్పాలై ఉండేవాడిని. ఎందువల్లంటే విత్తనాలు కూడా తెప్పిలేకపోయాడు ఈయన, ఏమి మనల్ని మళ్ళా మనల్ని ఏం కాపాడుతాడో ఏం కథ అనుకుండేవాళ్ళేమో బహుశా. అయితే ఇంకొకటి జలదంకి మండలంలో కూడా నాకు అదే ప్రాబ్లం వచ్చింది. ఏమిటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు నీళ్లు కావాలండి, సోమశిల వాటర్ కావాలనేవాళ్ళు. సోమశిల వాటర్ ఏందా, నేనేమన్నా బకెట్లతో తీసుకొచ్చి పోసేటియా?
మరి ఎక్కడి నుంచి తేవాలి, ఎట్ట తేవాలా అని. సార్ ఏమైనా సరే మీరు తేవాల్సిందేనా అన్నారు. సరే ఏంటి ఎట్లా ఏమిటి అని చెప్పి అడిగినా, నాకు యాక్చువల్గా నాకు తెలియదు దీని గురించి. తర్వాత మన కన్వీనర్ గారు ఇక్కడ అంతా రైతులు అందరూ వచ్చేసి, సార్ మీరు ఏమైనా సరే మినిస్టర్ దగ్గరికి కానీ సీఎం దగ్గరికి కానీ ఎవరి దగ్గరికైనా పోయి ఖచ్చితంగా నీళ్లు తేవాలా అని చెప్పి గట్టిగా చెప్పారు. సరే నేను కనీసం ఒక 10 సార్లు సీఎం గారి దగ్గరికి కానీ కలెక్టర్ దగ్గరికి కానీ ఈ విధంగా చాలా చోట్లకి తిరిగి తిరిగి ఫైనల్గా నేను నీళ్లు తేవటం జరిగింది. ఆ నీళ్లు తేవటం అనేది నా అదృష్టం చెప్తున్నాను ఇప్పుడు మీకు. నేను ఆ నీళ్లు తేవటానికి పోయి అడిగిన వ్యక్తి ఎవరంటే ఈ వ్యక్తి, మనకి విజయసాయి రెడ్డి. నా అదృష్టం కొద్దీ మనకి ఇక్కడ ఎంపీగా వచ్చారు. నా అదృష్టం ఎందుకనంటే నేను ఏమి చేయాలనుకున్నా ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీకి ఏమి చేయాలనుకున్నా కూడా ఆయన ద్వారా నేను ఏ పనైనా చేయించగలను.